అందరికీ నమస్కారం. అనుకున్నట్లుగానే అఖండ తాండవం సాంగ్ అయితే వచ్చేసింది. ఒక విధంగా చెప్పాలంటే ఇది మొదటి పాట. మరి నందమూరి తమన్ విజృంభించి మరి దీనికి కంపోజ్ చేయటం కానీ ఈ పాటని, మరి Balayya బాబు విజృంభించి యాక్ట్ చేయటం కానీ, మరి శంకర్ మహాదేవన్ గారు, కైలాష్ ఖేరు, తర్వాత ఇంకో వ్యక్తి, మరో వ్యక్తి కూడా కలిసి ముగ్గురు కలిసి పాడిన పాటగా చెప్పొచ్చు. ఇది విజువల్స్ వస్తుంటే మనకేంటంటే కేవలం శివుడి ఆరాధనతో రూపొందించిన పాట అని చెప్పొచ్చు. ముఖ్యంగా శివభక్తులు తన్మయత్వంతో పొంగిపోతున్నారు ఈ పాటను చూసి. శివభక్తుల్ని ఆకట్టుకునేలాగా కళ్యాణ్ చక్రవర్తి గారు ఈ పాట రాశారని చెప్పొచ్చు. మరి విజువల్స్ పరంగా చూసుకుంటే Balayya బాబు ఆ టెంపుల్స్ మధ్యలో నడుచుకుంటూ వచ్చే సన్నివేశాలు కానీ, కొన్ని సినిమా సంబంధించిన ఫైట్ మాస్టర్ చేసిన విజువల్స్ కానీ, తర్వాత మేకింగ్ షాట్స్ కానీ, ఇవన్నీ ఈ విజువల్స్తో ఈ పాటను రిలీజ్ చేశారు. ముఖ్యంగా బాంబేలో ఈ పాట రిలీజ్ అయింది. మరి ఒక విధంగా చెప్పాలంటే భక్తి భావంతో ఉట్టిపడేలాగా ఈ పాటను రాయటం వెనకాల ఉద్దేశం ఏంటంటే ఇది పూర్తిగా శివతత్వానికి సంబంధించిన సినిమాగా వాళ్ళు చెప్పదలుచుకున్నారు. అందుకనే కార్తీక మాసంలో మొదటి పాటగా ఈ పాటని రిలీజ్ చేశారని చెప్పొచ్చు. మరి విజువల్స్ చూసుకుంటే మనకు అర్థమవుతూ ఉంది ఆ విజువల్స్ ఎలా ఏ స్థాయిలో ఉన్నాయి అనేది. అలాగే గూస్ బంప్ తెప్పించేలాగా సన్నివేశాలు అయితే ఉన్నాయి. మరి Balayya బాబు తన సినిమా కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ దిశగా ఈ సినిమాకి వెళ్ళిపోతున్నారని మనం అర్థం చేసుకోవాలి. మరి ఒక విధంగా చెప్పాలంటే నందమూరి తమన్తో ఐదో సినిమా అని చెప్పొచ్చు. మరి బోయపాటితో దాదాపు 4 సినిమాల ప్రయాణం సాగింది. ఆ తర్వాత వరుసగా తమన్కి అవకాశాలు ఇవ్వడం కానీ Balayya బాబు తమన్ మీద ఉన్న నమ్మకానికి మచ్చుతనంగా చెప్పొచ్చు. తమన్ని సొంత కుటుంబ సభ్యుల్లాగా Balayya చూస్తున్నారని చెప్పాల్సి ఉంటుంది. ఇటు పక్కన బోయపాటితో 4 సినిమాల ప్రయాణం, ముందొచ్చిన చెవుల కన్నా వెనకొచ్చిన కొమ్ములు వాడి అంటారు. మరి ముందు నుంచి ఉన్న బోయపాటి గారి కన్నా మించి తమన్ను Balayya తో ట్రావెల్ చేయడం అనేది విశేషంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. మరి ఈ సందర్భంగానే బాంబేలో ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ కూడా అన్న మాటలు, బోయపాటి గారు అన్న మాటలు కానీ, లేకపోతే Balayya బాబు మాటలు కానీ, మరి తమన్న మాటలు కానీ మనం చాలా ఇన్స్పైరింగ్గా వాళ్ళు మాట్లాడారని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా ఈ పాటకు సంబంధించి మొన్న దీనికి సంబంధించిన ప్రోమో వచ్చింది, ఇవాళ పాట వచ్చింది. మరి నెక్స్ట్ ఏం వస్తుందనేది తెలియదు, ట్రైలర్ ఎప్పుడు వస్తుందనేది కూడా తెలియదు. సినిమా రిలీజ్ టైం అయితే దగ్గర పడుతుంది. 5వ తారీఖు సినిమా, 4వ తారీఖు ప్రీమియర్ షోలు పడబోతున్నాయి. మరి ఈ సందర్భంగా బాంబేలో మాట్లాడిన మాటలు చూసుకుంటే మనకి balakrishna గారు ఏమన్నారంటే, బోయపాటి గారి దర్శకత్వంలో నేను 4 సినిమాలు చేశాను, మరి మా ఇద్దరిది హిట్ కాంబో అని ఆయనే చెప్పారు. అఖండ సినిమా మొదటి సినిమా దాదాపు 250 కోట్లు కలెక్ట్ చేసింది. మరి వరుస పెట్టి వాళ్ళ సినిమాలన్నీ విజయం సాధించడం కానీ, అఖండ 250 కోట్లు సాధించడం కానీ చూస్తుంటే ఆ భగవంతుడే నా వెనక ఉండి నడిపిస్తున్నాడని నాకు అనిపిస్తుంది. మరి తమన్ అద్భుతమైన సంగీతం అందిస్తున్నాడు, మరి ఆయనకు నా ఇంటి పేరుని ఇచ్చేశానని చెప్పడం కానీ, వరుసగా ఈ సినిమాలు తమన్తో చేయటం అనేది ప్రత్యేకంగా ఆయన పేర్కొన్నారని చెప్పొచ్చు. ఇక బోయపాటి గారు మాట్లాడుతూ ఇది కేవలం సినిమా కాదు, ఇది మన భారతదేశానికి ఆత్మతో సమానం అని చెప్పి బోయపాటి గారు ఏంటంటే తన ప్రసంగంలో పేర్కొన్నారు.
ఇది మన ధర్మం, కుటుంబం మొత్తం కలిసి చూసే సినిమాగా ఆయన పేర్కొన్నారు. మరి ఈ 4 సినిమాల జర్నీ సాగుతుంది. అఖండ సినిమాని ఒక పార్ట్గా కాదు 5 పార్ట్గా కూడా తీయచ్చు అని చెప్పారు. ఇది రెండో పార్ట్గా వస్తుంది కానీ దీన్ని 5 పార్ట్లుగా కూడా చేసే సత్తా ఉంది, ఈ కథలో దమ్ము ఉందని కూడా బోయపాటి గారు ఈ సందర్భంగా ప్రస్తావించారు. మరి ఉదయం 7 గంటలకు షూటింగ్ ప్రారంభించి మేము రాత్రి 9 గంటల వరకు కంటిన్యూగా షూటింగ్ చేసేవాళ్ళం. కానీ మేమంతా స్వెటర్లు వేసుకుంటే Balayya బాబు పంచికట్టుకు మీద ఉండి ఆయన షూటింగ్లో పాల్గొన్నారంటే ఆయన నిబద్ధతకి ఇది నిదర్శనం అని చెప్పి బోయపాటి గారు అన్నారు. మరి మా వెనక శివయ్య ఉండి ఇదంతా నడిపిస్తున్నారు, మాతో చేయిస్తున్నారని చెప్పి బోయపాటి గారు పేర్కొనడం అనేది గమనార్హం. ఇక తమన్ గారు, నందమూరి తమన్, ఎందుకంటే నందమూరి తమన్ అని చెప్పాల్సి వస్తుంది. 5 సినిమాల ప్రయాణంతో ఇక పెనవేసుకుపోయింది ఈ బంధం అని చెప్పాల్సి వస్తుంది. అది మరి ఆయన మాట్లాడితే ఏమన్నాడంటే, లాయల్గా ఉంటూనే రాయల్గా ఉండటం Balayya కే సాధ్యం అనే మాట ఆయన వాడారు. అందుకే నాకు ఆయన అంటే గౌరవం. ఒకవైపు నటుడిగా అలరిస్తూనే మరోవైపు క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించి ఎంతోమంది సేవలు అందిస్తూ ఉన్నారు. మరి ఆయన కలలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. ఆయనపై ఉన్న ప్రేమను ఆయన సినిమాలకు సంగీతం అందించి తెలిపే అవకాశం నాకు వచ్చింది. ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన ఎప్పుడు కలిసినా ఈ సినిమాలో కొత్తగా ఏం చేస్తున్నావని అడుగుతారు. అందరూ ఒక పార్ట్లోనే సినిమా అంతా చూపించేశారు కదా, రెండో పార్ట్లో ఏముంటుంది అనుకుంటున్నారు. కానీ అక్కడ నేను 5 భాగాలుగా కూడా తీయొచ్చు అని చెప్పి ఆయన అన్నారు. దానికి కూడా Balayya సిద్ధంగానే ఉంటారని చెప్పి తమన్ను పేర్కొన్నారన్నమాట. అంటే శివుడి గురించి ఎంతైనా చెప్పొచ్చు అని పేర్కొన్నారంటే శివతత్వం ఏ స్థాయిలో ఈ సినిమాలో ఉంటుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానంగా శివతత్వం బేస్ మీదే ఈ సినిమా రూపొందుతుందని చెప్పాల్సి వస్తుంది. మరి ఒక విధంగా కార్తీక మాసం చివరిలోనే మరి ఈ సందర్భ ఈ సినిమా ప్రమోషన్ వర్క్లు కూడా కార్తీక మాసంలోనే స్టార్ట్ చేశారు వాళ్ళు. అలాగే ఈ పాట పూర్తిగా చూసుకున్నా కానీ ఆ పదాలు కానీ అదంతా చాలా బరువైన పదాలని కళ్యాణ్ చక్రవర్తి గారు రాశారు. ముఖ్యంగా శివభక్తులకైతే ఇప్పటిదాకా శివతత్వంతో ఉన్న పాటలన్నీ వేరు, ఈ పాటను ఇంకో విధంగా చెప్పొచ్చు. ఎందుకంటే శంకర్ మహాదేవన్ గారు ప్రాణం పెట్టి మరీ ఈ పాట పాడారని చెప్పాల్సి వస్తుంది. మొత్తానికైతే ఈ పాట అనుకున్న దానికన్నా పెద్ద హిట్ అవుతుందని ఘంటాపథంగా మనం చెప్పొచ్చు. Thank you అండి, నమస్కారం.